హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా Sandyauma వ్లాగ్స్కి welcome. ఈరోజు maa husband నార్మల్గా canteen కి అయితే వెళ్ళారండి. ఇంకా అన్ని సామాన్లు canteen అయితే మంత్లీ వన్స్ అయితే వస్తుంది. అలా canteen ఫుల్గా ఉందని ఇంటికి ఏమైనా కావాలా అంటే నేను కొన్ని కొన్ని items అయితే చెప్పాను. అవి maa husband వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. అవి ఏంటనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. గోధుమలతో ఉండే నూకలా ఉంటుందండి. ఇది వెజిటేబుల్స్ అన్నీ వేసి దీన్ని అయితే జావలా చేసుకుంటారనమాట. అంటే కారంగా కూడా చేసుకోవచ్చు, స్వీట్గా కూడా చేసుకోవచ్చు. ఇదనమాట ఒకటి తీసుకొని వచ్చారు. ఇంకా తీసుకొని వచ్చారండి. ఆయన అప్పుడప్పుడు సూప్ తాగుతారని ఒక సూప్ కూడా తెచ్చుకున్నారు. ఇంకా వీటితో పాటు ఈ బ్యాగ్ కూడా పట్టుకొని వెళ్ళారు. శానిటరీ ప్యాడ్స్ ఇలాంటివన్నీ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా మ్యాగీలు అయితే తీసుకొని వచ్చారండి. మేము ఎక్కువగా ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి మ్యాగీ అనేది ఎక్కువగా యూజ్ చేస్తుంటాము. అలాగని maa husband మ్యాగీలు కూడా 2 తీసుకొని వచ్చారు. దూప్ కడ్డీ కూడా తీసుకొని వచ్చారు. చాలా బాగుంటాయండి నిజంగా, చాలా వాసన అయితే చాలా బాగుంటుంది. ఒక్కటి వెలిగిస్తే ఇల్లు మొత్తం కూడా భలే స్మెల్ అయితే వస్తుంటుంది. ఇది ఒకటి అయితే తీసుకొని వచ్చారు. ఇంకా మైసూర్ శాండిల్ సోప్స్ అయితే తీసుకొని వచ్చారండి కొంచెం. ఇంకా అరోమా బాత్రూంలో పెట్టుకోవడం కోసమని ఒకటి తీసుకొని వచ్చారు. ఎక్సో బార్ గిన్నెలు తోముకునే సోప్ అయితే ఒకటి తీసుకొని వచ్చారు. టూత్ పేస్ట్ కూడా ఒకటి తీసుకొని వచ్చారండి. డాబర్ రెడ్ అయితే నాకు ఇష్టము, అలాగని అది తీసుకొని రమ్మంటే అవి లేవని కోల్గేట్ అయితే తీసుకొని వచ్చారు. ఇవి టేస్టీ నట్స్ పకోడీలాగా చేసి ఉంటాయండి. ఆల్రెడీ ప్యాకెడ్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇవి. ఇంకా బాబు కోసమని డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్ కవర్స్ కూడా 2 తీసుకొని వచ్చారు.
ఇంకా గుడ్డే కూడా 2 బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాడు. వాడు ఎక్కువ బిస్కెట్లు అప్పుడప్పుడు ఏడుస్తప్పుడు ఇస్తానని ఇవైతే తీసుకొని వచ్చారు. ఇంకా నా కోసమని ఒక డైరీ మిల్క్ చాక్లెట్ 40 రూపీస్ అయితే ఒకటి తీసుకొని వచ్చారండి. అంతే, బ్యాగ్ ఖాళీ. ఇంకా ఫైనల్గా పంజీరి లడ్డు అని చాలా బాగుంటుందండి పంజీరి లడ్డు. ఇవైతే తీసుకొని వచ్చారండి, చాలా బాగుంటాయి. ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఫుల్గా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఉంటాయి ఇందులో, చాలా బాగుంటుంది లడ్డూస్ అయితే. 12 ఉంటాయి. మా చెర్రీ తెచ్చిన వెంటనే బ్యాగ్ పైకి ఎక్కి కుమ్మాడండి. నేను బ్యాగ్ లోపల పెట్టమన్నారు, నేను తీయలేదు వెంటనే. దాంతో కొంచెం గుండలాగా అయ్యాయండి చూడండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి ఫుల్గా. ఇక్కడ తినేసేటట్టున్నాను, ఇక్కడే మొత్తం తినేసేటట్టున్నాను. ఇవండి మొత్తం తీసుకొని వచ్చాడు. ఇవంతా కలిపి అంట 800 ప్లస్ అయ్యాయంట మనీ విషయానికి వచ్చి. ఈ లడ్డూస్ అయితే 160 రూపీస్ అంట. ప్రైస్ కూడా ఉంది చూడండి. టేస్ట్
ఇంకా చూసారా ఎన్ని వస్తువులు అయ్యాయో. మాకు మంత్లీకి అవసరమయ్యే థింగ్స్ అన్నీ కూడా ఇందులోనే మేము తీసుకుంటాము, canteen లోనే మొత్తము. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం please subscribe and like and share.